రాష్ట్రంలో విద్యుత్ స్మార్ట్ మీటర్ల వివాదం ముదురుతోంది. స్మార్ట్ మీటర్ల వల్ల నష్టం లేదంటూ విద్యుత్ అధికారులు చేసిన ప్రకటనను సీపీఎం తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు, జిల్లా కార్యదర్శి నేతాజీ, నగర కార్యదర్శి నళినీకాంత్ సోమవారం మీడియాతో మాట్లాడారు. విద్యుత్ అధికారుల చేత రాష్ట్ర ప్రభుత్వం అబద్దాలు చెప్పిస్తుందని పేర్కొన్నారు. దమ్ముంటే ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి ప్రకటనలు చేయాలని డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్లు పగలగొట్టారని చెప్పడంతో పాటు కోర్టులో కేసు వేసిన వారు ఎలా కొనసాగిస్తారని సూటిగా ప్రశ్నించారు. ప్రజలపై విద్యుత్ భారాలు మోపడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తే ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ అధికారుల చేత అబద్ధాలు చెప్పిస్తూ ఉంది, అవాస్తవమైనటువంటి ప్రకటనలు చేపిస్తూ ఉంది. అధికారులతో ప్రకటనలు కాదు, ధైర్యం ఉంటే ముఖ్యమంత్రి గారు, విద్యుత్ శాఖ మంత్రి గారు ప్రకటనలు చెయ్యండి. స్మార్ట్ మీటర్లు కరెక్టే అని ఈరోజు మీరు ధైర్యం ఉంటే ప్రకటన చేయండి. అంతేకాని అధికారుల చేత విద్యుత్ స్మార్ట్ మీటర్ల వల్ల నష్టం లేదు, భారం ఉండదు, పారదర్శకత వస్తుంది అని ఇటువంటి అబద్ధాలు చెప్పించడం ప్రభుత్వానికి తగదు. అందుకే ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి స్మార్ట్ మీటర్లు, విద్యుత్ బిల్లుల విషయంలో కొన్ని ప్రశ్నలతో ఈరోజు మేము ఆ ప్రశ్నలు విడుదల చేస్తున్నాం మీ ద్వారా. అందులో ముఖ్యమైనది, స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని కూటమి నేతలు, లోకేష్ గారు, తెలుగుదేశం నేతలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రకటించిన మాట నిజమా కాదా? ఆ రోజు తప్పైతే స్మార్ట్ మీటర్లు ఇవాళ ఎలా ఒప్పైంది? స్మార్ట్ మీటర్ల ఒప్పందం జరిగింది మోడీ గారి ఆదేశాల మేరకు వైసీపీ ప్రభుత్వంలో జరిగిందన్నారు. మరి ఆ ఒప్పందాన్ని మీరు రద్దు చేయకుండా ఎందుకు కొనసాగిస్తున్నారు? రాష్ట్ర ప్రజలకి ముఖ్యమంత్రి గారు చెప్పాలి. స్మార్ట్ మీటర్ల ఒప్పందాలు అక్రమాలు, అవినీతిమయమని టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిల్లేశారు, ఇంకా నడుస్తోంది. తప్పని కోర్టులో మీరే పిల్లు వేసి మీరే ఈరోజు బిగించటం ఇది.